తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. గతంలో ఎప్పుడు ఇలాంటి సంఘటనలు అది చూడలేదు. ఒకవేళ ఎన్నికలప్పుడు గెలుపు కోసం తీవ్రంగా పోరాల్సి వచ్చిందేమో, టికెట్లు ఇచ్చేటప్పుడే ఎమ్మెల్యేలందరినీ కూడా మీ ఇష్టం వచ్చినంత ఖర్చు పెట్టండి, ఎలాగైనా గెలవండి, ఆ తర్వాత మీరు దాన్ని రికవర్ చేసుకోవడానికి నేను సహకరిస్తానని ఒకవేళ చంద్రబాబునాయుడు ఏమన్నా ఎమ్మెల్యేలకు హామీలు ఇచ్చాడో తెలియదు. కానీ అన్ని నియోజకవర్గాల్లో లిక్కరు, శాండు, ఇసుక, రియల్ ఎస్టేట్ దందాలు ఏ ఉంటే అవన్నీ కూడా ఎమ్మెల్యే కనుసన్నల్లో నడుస్తున్నాయి. వాటి నుంచి అతను కావాల్సినంత సంపాదించుకోవడానికి ఈ ప్రభుత్వ శాఖలు కానీ ప్రభుత్వం కానీ ఏమాత్రం అడ్డా రావడం లేదు. అయితే అంతకు మించిన వ్యవహారాలు కొన్ని చోట్ల జరిగినప్పుడు మాత్రమే అవి వార్తలుగా మారుతున్నాయి. ఆళ్లగడ్డలో అంతకు మించిన వ్యవహారాలు నడుస్తున్నాయి. పేపర్లలోనే పెద్ద పెద్ద వార్తలుగా వచ్చాయి. మహానందిలో లాడ్జీలు గనక లక్ష లక్షల రూపాయల కమిషన్లు ఇవ్వకపోతే కరెంట్లు కట్ చేస్తాం, కూల్ చేస్తాం అని బెదిరిస్తున్నారని అంటున్నారు. తర్వాత ఆళ్లగడ్డలో చికెన్ షాపులు వాళ్ళంతా కూడా చికెన్కి కేజీకి 25 రూపాయల నుంచి 25 రూపాయలు కేజీకి కమిషన్లు ఇవ్వాలని చెప్పి బెదిరిస్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. లేకపోతే మున్సిపల్ ఆఫీసర్లు వచ్చేసి శుభ్రత లేదు, అవి ఆ పర్మిషన్ లేదు, ఈ పర్మిషన్ లేదని రకరకాల కేసులు బనాయిస్తున్నారు. ఈ క్రమంలో అక్కడ ఉన్న షాపుల వాళ్ళు ఒకసారి మూసేయిస్తే అందరూ కూడా మళ్ళీ కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకొని తిరిగి రీఓపెన్ చేశారు. కానీ మాకు కమిషన్లు ఇవ్వకుండా మేము అడిగితే కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకొని మళ్ళీ రీఓపెన్ చేస్తారా అని చెప్పి అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులకి, ఎమ్మెల్యేలకి ఆగ్రహం వచ్చేసింది. దాంతో మళ్ళీ ఒక్కసారి దాడి చేయడం ప్రారంభించారు. ఈ దాడికి తట్టుకోలేని చిరు వ్యాపారులంతా కూడా ఈరోజు తిరగబడ్డారు. అంతే కదా మరి, వాళ్ళకున్న స్థాయి ఎంత, వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు కుటుంబాన్ని గడుపుకోవడానికి ఒక చిన్న వ్యాపారం చేసుకుంటున్నారు. దాంట్లో నిరంతరం ఆటంకాలు ఎదురైతే వాళ్ళు ఎక్కడ తట్టుకోగలుగుతారు? అందుకని వాళ్ళందరూ ఏకమై తమ దగ్గరకు వచ్చిన ఆఫీసర్లను చుట్టుముట్టి మందు డబ్బాలు తీసుకుని, పురుగు మందు డబ్బాలు తీసుకుని, మమ్మల్ని బ్రతకమంటారా చావమంటారా, ఏమిటి మా మీద ఈ నిరంతరమైన దాడి అంటూ విపరీతంగా ఒక ఆందోళనకు దిగారు. దాంతో అధికారులు ఈ ఆగ్రహం చూసి మెల్లగా జారుకున్నారు. ఇది ప్రత్యక్షంగా లోకల్ ఎమ్మెల్యే కాదు, నేరుగా ముఖ్యమంత్రికే సంబంధించిన విషయం. ఆయనకే దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టే అంశం ఇది. తెలుగుదేశం పార్టీ ముందు నుంచి ఎంతో క్రమశిక్షణ గల పార్టీ, సామాన్యుల పార్టీ. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు సామాన్యులకు ఇబ్బంది కలిగించే అంశాల్లో ఇంత నిర్లిప్తత, నిరాసక్తత పనికిరాదు. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుని వాళ్ళందరినీ సంతృప్తిపరచాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి ఇంతవరకు దీనికి సంబంధించిన చర్యలే లేవు. స్థానిక ఎమ్మెల్యే ఈరోజు ఈ పార్టీలో ఉంటాడు, రేపు ఇంకో పార్టీలో ఉంటాడు. ప్రధానంగా ఇది తెలుగుదేశం పార్టీకే దెబ్బ కొట్టే విషయం కనుక దీని మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.